హాయ్ అండి, నమస్తే. ఇవన్నీ saree pins నేను క్లాత్తో ట్రై చేశానండి. ఇప్పటివరకు ఇలాంటి మోడల్ అయితే యూట్యూబ్లో ఎవరూ పెట్టలేదు. ఇది నేనే ఫస్ట్ ట్రై చేశాను అనమాట. ఇవన్నీ ఫ్యాబ్రిక్ తోటే గ్లూ అప్లై చేసి ఈ saree pins అంటించేసేసి నేను ఈ విధంగా ట్రై తయారు చేశాను అనమాట. ఒక్కొక్కటి ఒక్కొక్క క్లాత్తో చేశానన్నమాట. చూడండి, ఇవైతే నేను కొంచెం మంచి క్లాత్లన్నీ నేను ఇలాగా సంచిలో పెట్టుకుంటానన్నమాట. హాఫ్ పట్టు క్లాత్లు, ఫ్యాబ్రిక్ బాగున్నవి, పట్టు క్లాత్లు ఇలాంటివన్నీ అనమాట. కొంచెం ఎక్కువగా మిగిలిన క్లాత్లు కూడా నేను పక్కన పెట్టుకుంటా, ఏదేనికో దానికి ఉపయోగపడతాయి అన్నట్టు. పైపింగ్కో లేకపోతే ఎలాగో. చూడండి, పట్టు ఫ్యాబ్రిక్ క్లాత్లు ఇవన్నీను. ఇదైతే ఇక్కత్ క్లాత్, మీకు చూస్తే తెలుస్తుంది, ఇక్కత్ ఫ్యాబ్రిక్ క్లాత్ అనమాట. సో దాంతో నేను ఏదో డిజైన్ చేయొచ్చు అన్న థాట్ తోటి, ఇదైతే రా సిల్క్, నేను బ్లౌజ్ కూడా స్టిచ్ చేశాను దాంతో, దాంట్లో మిగిలిన క్లాత్లు అనమాట. ఇవన్నీ బయట వాళ్ళవి. అంటే నేను ఇప్పటివరకు కుట్టిన మంచి మంచి ఫ్యాబ్రిక్స్లో క్లాత్లన్నీ నేను ఇలా పక్కన పెట్టాను అనమాట. ఇప్పుడు వాటితోటి ఫస్ట్ ట్రై చేశాను, ఈ విధంగా వస్తుందా రాదా అన్నట్టు. దీని మీద ఇలా గ్లూ అప్లై చేసి స్టోన్స్ మన దగ్గర ఉంటాయి కదా, అవి అంటించాను అనమాట, కొంచెం ఆపోజిట్ కలర్వి. ఫస్ట్ ఇప్పుడైతే నేను ఎలా చేస్తున్నాను అనేది మీకు చూపిస్తున్నాను. కొంచెం మంచి క్వాలిటీ saree pins తీసుకొని దానికి నేను ఈ విధంగా, ఇక్కడ కూడా క్లాత్ వేస్ట్ చేయట్లేదు చూడండి, అక్కడ మధ్యలో పెడితే ఇదంతా వేస్ట్ అయిపోతుందని సైడ్కి పెడుతున్నాను. సో ఇప్పుడు మొత్తము ఈ చుట్టూతూ ఈ ఫెవికాల్ ఫెవికాల్ అయితే కొంచెం టైం పడుతుంది, డ్రై అయితే అవుతుంది. కానీ నేను B seven thousand gum apply చేస్తానండి. ఇదైతే క్విక్గా తొందరగా అతుక్కుపోతుంది అనమాట. సో జాగ్రత్తగా అంటించాలి. ఫెవికాల్ అనుకోండి, మనం అంటించిన అటు ఇటు కదిపితే ఆరేంత వరకు కొంచెం కదపచ్చు. కొంచెం ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ అలా పక్కకు పెట్టేస్తే కొంచెం గట్టి పడుతుంది. ఇదిగోండి, ఇలా చుట్టూతో అప్లై చేసేసాక ఒక పక్క నుంచి ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టు జాగ్రత్తగా ఈ గమ్ముకు అతుక్కునే విధంగా ఈ క్లాత్ని అయితే ఈ విధంగా పెట్టేస్తాను అనమాట. మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, జస్ట్ ఫైవ్ మినిట్స్ మాత్రమే ఉంటుంది ఈ వీడియో. ఈ విధంగా పెట్టేసేస్తున్నాను. ఇలాంటిది అయితే ఫస్ట్ టైం పెడుతున్నాను అనమాట నేను. అంటే యూట్యూబ్లోనే ఇలాంటి మోడల్ థ్రెడ్ ర్యాపింగ్ అయితే చేస్తారు కానీ saree pins మీద డైరెక్ట్ కుందన్స్ స్టోన్స్ అంటించేస్తారు కానీ ఇలా క్లాత్తో అయితే ఎవరు చేయలేదండి. కొంచెం నేను కొత్తగా ట్రై చేశాను. శారీకి కరెక్ట్గా మ్యాచ్ అయ్యేదా మ్యాచ్ అయ్యేలాగా కూడా పెట్టుకోవచ్చు ఇలా అయితే. ఇప్పుడు ఎక్సెస్ ఉన్న క్లాత్ మొత్తం కట్ చేసేస్తున్నాను అనమాట. కొంచెం క్లాత్ ఉంచుకొని, ఈ క్లాత్ పైకి కనపడుతుంది అనుకుంటే దాని మీద మన పేపర్ లాంటిది మళ్ళీ అతికించుకోవచ్చు. బట్ నేను అది ఏం అంటించలే, మీకు అర్థం అవ్వాలని చెప్పి, మీకు తెలియాలని చెప్పి నేను అలా ఉంచేసాను అనమాట.
ఇది శా ఇది తడిచే అవకాశం ఉండదు, ఎందుకంటే మనం అజాగ్రత్తగా ఎక్కడన్నా పడిపోతే అది పోవటం తప్పితే ఇది తడవదు కదండి. saree pin మనం తడిచే అవకాశం ఉండదు. గాజులు అంటే గబాలను చేతులు కడుక్కుంటాం కానీ saree pin తడవదు. సో ఇది ఊడిపోతుంది అన్న భయం ఉండదు. అయినా ఇది మనం బీ సెవెన్ థౌజండ్ గమ్తో అట్టించాను కాబట్టి అసలు ఛాన్సే లేదు. ఇక్కడ ఈ విధంగా మొత్తం కట్ చేసేసిన తర్వాత ఇంకా లోపలికి అంటిస్తున్నాను. లోపలికి కూడా ఒక్కొక్క కొంచెం ఒక్కొక్క డ్రాప్ ఈ విధంగా చుట్టూ పెట్టేసేసుకుని ఈ ఎక్సెస్ అంతా దీని లోపలికి ఇలా ఫోల్డ్ చేసేసుకుంటే ఇంకా ఊడనే ఊడదండి. కొత్తగా నచ్చితే అంటే ఈ ఐడియా మీకు గనక నచ్చితే యూస్ఫుల్గా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని, అలానే లైక్ అయితే ఇవ్వండి. ఇప్పటికీ చాలానే వీడియోస్ పోస్ట్ చేశాను. నాకు ఖర్చు అనమాట, నాకెందుకు సక్సెస్ అవ్వదు యూట్యూబ్ ఛానల్ అని అనమాట. అందుకనే వ్యూస్ రాకపోయినా వీడియోస్ పోస్ట్ చేస్తూనే ఉంటున్నాను. ఏదో ఒక వీడియోస్ నేను ఇప్పటికీ అంటే నేను స్టిచ్చింగ్ పెట్టాను, అన్ని రకాలు పెట్టాను ఫస్ట్ స్టార్టింగ్ నుంచి. బట్ ఒక టూ ఇయర్స్ నుంచి ఓన్లీ స్టిచ్చింగ్ మాత్రమే పెట్టాను. ఇప్పుడు థ్రెడ్ బ్యాంగిల్స్ ఇట్లాంటివి కొంచెం క్రేజ్గా ఉన్నాయని చెప్పి ఇంకా థ్రెడ్ బ్యాంగిల్స్ ఇట్లాంటివి కూడా పెడుతున్నాను అనమాట. ఇవి రిటర్న్ గిఫ్ట్గా కూడా యూస్ చేసుకోవచ్చండి. ఇదిగోండి నేనైతే ఫస్ట్ ఫస్ట్ ట్రై చేశాను. అదైతే ఇలాగ మొత్తం చుట్టేసాను అనమాట. మొత్తం చుట్టేసేసి బాగా ఈ ఫెవికాల్ ఈ బీ సెవెన్ థౌజండే అల్లినట్టు కుట్టినట్టు అంటించేసాను. తర్వాత ఇది ఈజీ అనిపించింది. తర్వాత ఈ పింక్ ఇచ్చేసాను. ఈ మెథడ్ ఈజీ అని చెప్పేసేసి ఇలా చేస్తున్నాను అనమాట. అలానే ఈ ఫ్యాబ్రిక్తో కూడా చేస్తున్నాను. ఇదైతే మా పాప లంగా ఓణి క్లాత్లో లంగా ఓణి స్టిచ్ చేయగా మిగిలిన క్లాత్ అనమాట. అంటే పైన బ్లౌజ్లో మిగిలిన క్లాత్. సో ఇది ఒక ఫ్లవర్ వచ్చే విధంగా దీన్ని ప్లేస్ చేసుకొని అంటిద్దాం అనుకున్నాను అనమాట. ఈ విధంగా అయితే వచ్చింది చూడండి, చాలా బాగుందనమాట. ఇంకా దీనిపైన ఏం అంటించిన అవసరంలా, మనం ఏమి కుందన్స్ స్టోన్స్ అట్లాంటివి ఏం అంటించే అవసరంలా. అలానే ఇది రా సిల్క్ అనమాట. ఇది బ్లౌజ్ కూడా నేను స్టిచ్ చేయడం చూపించాను మీకు. బ్లౌజ్ క్వాలిటీ చూడొచ్చు, కొంచెం మందంగా కూడా ఉంది క్లాత్. ఇంకా అలాగా ఇలాగా మొత్తం అన్నీను ఇలా చేసి పెడుతున్నాను అనమాట. మీకు కనుక ఇలాంటివి మీకు ఏమన్నా కావాలి అనుకుంటే ఇక్కడ వాట్సాప్ నెంబర్ షేర్ చేస్తానండి. కావాలి అనుకుంటే జస్ట్ థర్టీ రూపీస్ మాత్రమే ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇంకా మీకు బ్యాంగిల్స్ కానీ ఏమన్నా బ్లౌజెస్ స్టిచ్ చేయాలన్నా మీరు ఇక్కడ ఈ వాట్సాప్ నెంబర్కి ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇంకా దీన్ని ఈ ఈ రెండింటిని ప్లెయిన్గా వదిలేయటం ఇష్టం లేక ఈ దీన్ని అలానే పింక్ దాన్ని కొంచెం డిజైన్ అయితే చేశాను అనమాట. దాని మీద స్టోన్స్ కుందన్స్ ఇలా అంటించాను అనమాట. ఇదిగోండి స్టోన్ స్టోన్స్ ఏం అంటించలేదు కానీ గోల్డ్ బాల్ చైను అలానే కుందన్స్ ఇలాంటివి అంటించాను అనమాట. చాలా బాగా అనిపించినాయి నాకైతే. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలా ఉంది అనేది కామెంట్.